సిద్దు బసవరాజుని బ్రతిమిలాడుతూ ఉంటాడు. నాన్న ఈసారికి ప్లీజ్ తనని క్షమించండి అని బ్రతిమిలాడుతూ ఉంటాడు సిద్దు బసవరాజుని, తులసిని క్షమించమని. కానీ బామ్మ ఇంకా గట్టిగా అరుస్తూ ఉంటుంది. రే సిద్దు, వాడు క్షమించినా నేను క్షమించను. తనకి ఖుషి కావాలో నువ్వు కావాలో తేల్చుకోవాల్సిందే అని అంటూ ఉండగా తులసి బాధగా ఇలా అంటుంటుంది. బామ్మగారు నేను ఖుషిని వదిలిపెట్టి ఉండలేను అని అనేస్తుంది తులసి. దాంతో అక్కడున్న వాళ్ళందరూ షాక్ అవుతారు. ఇక బామ్మ ఇలా అంటూ ఉంటుంది, అయితే నీ మొగుడిని వదిలేయ్ అని తులసిని అనగానే తులసి షాక్ అవుతుంది. ఇక సిద్ధుని చూస్తూ ఇలా అంటూ ఉంటుంది బామ్మ, ఇంకేం చూస్తున్నావురా, దీన్ని మెడపట్టి బయటికి గెంటేయ్ అని ఆ బామ్మ అంటూ ఉండగా తులసి షాక్ అవుతుంది. సిద్ధు లేదు, నేను తులసిని వదిలిపెట్టి ఉండలేను, తనని బయటికి గెంటేయలేను అని సిద్ధు అనగా బసవరాజు దంపతులు బామ్మ అందరూ షాక్ అవుతారు. ఇప్పుడు నువ్వు గెంటకపోతే నేనే దాన్ని మెడపట్టి బయటికి గెంటేస్తా అని శ్రీనివాస్ని చూస్తూ అంటూ ఉంటుంది బామ్మ. అప్పుడు తులసి, అవసరం లేదు బామ్మగారు, నేను ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోవడమే కావాలి కదా మీకు అని అంటూ ఉంటుంది తులసి. అవును అన్నట్టు తులసిని చూస్తూ ఉంటుంది బామ్మ. నేనే వెళ్ళిపోతాను అని తులసి అనగానే సిద్ధు షాకింగ్గా బాధగా తులసి వైపు చూస్తూ ఉంటాడు. తులసి కూడా కన్నీళ్లతో సిద్ధు వైపు చూస్తూ ఉంటుంది. తులసి సిద్ధు ఇద్దరు దూరం కానున్నారా? మళ్ళీ వీళ్ళిద్దరూ ఎలా ఒక్కటవుతారు? బసవరాజు కుట్రని సిద్ధు ఎప్పటికి తెలుసుకుంటాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.